వీడియోలోకి వెళ్ళే ముందరైతేనండి 1 ఇయర్ బ్యాక్ వరదల్లో జరిగిన సంఘటన అండి, చూసేయండి ఫుల్ అండి. నమస్తే, అందరూ ఎలాగున్నారు? ఈరోజు అయితే మాకు విజయవాడలో మార్నింగ్ నుంచి వర్షం అండి. అయితే ఒకటే చిన్ని డౌట్, ఈవినింగ్ వెళ్ళాలి ఎట్లాగా వర్షం పడుతుంది అని అనుకున్నాం. కానీ మనం చేసే మంచి పనులకి వాతావరణం కానీ గాలి కానీ దేవుడు కానీ సహకరిస్తారు కదండి. అట్లాగే కొంచెం ఒక్క హాఫ్ అన్ అవర్ ఆగితే చాలా అనుకున్నానండి. ఈ ప్రోగ్రామ్కి స్పాన్సర్ చేసింది మా గోపిశెట్టి రమేష్ గారు, అలాగే మా మాధవి గారండి. అజిత్ సింగ్ సింగినగర్ విజయవాడలో ఉంటారనమాట. మీకు గుర్తుందో లేదో వరదల సమయంలో మేమైతే మా మేడం గారిని అట్లాగా నీళ్ళల్లో అయితే తీసుకొని వచ్చామన్నమాట. ఇది ఎంతమందికి గుర్తుందో లేదో తెలియదండి. ఇప్పుడే నేను చేస్తాను అనుకుంటున్నారు, కాదండి. వరదల కాడి నుంచి అంతకు ముందల నుంచే నాకు ఇట్లా చేయడం చాలా ఇష్టం అనమాట. ఈ ఫ్యామిలీని మొత్తం ఆ వరదల్లో నుంచి మన చెస్ట్ వరకు నీళ్ళల్లో నుంచి తీసుకొని ఫ్లైఓవర్ ఎక్కి దించి ఆటో ఎక్కించి క్షేమంగా పడమట పంపించామన్నమాట. అంత రిలేషన్ అండి మాకు మాధవి గారన్నా మా రమేష్ గారన్నా. కానీ ఆ పరిచయము ఇట్లాగే ఉండాలి. ఇంకా వాళ్ళ ద్వారా ఎంతోమందికి అన్నదానం అనేది జరగాలి, వాళ్ళ ఆకలి తీర్చాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకని అంటారా, వాళ్ళకి ఒకలాంటి భరోసా అండి. వాళ్ళు ఏమన్నారంటే, ఈ వర్షంలో మాకు ఎవరు తెస్తారమ్మా అన్నము, నువ్వు రావేమో అని. కానీ ఎప్పుడు అలాగ ఉండనండి, వెళ్ళడమే మన పని మనం చేయడమే, ఆ దేవుడే సహకరిస్తాడండి. ఏ పెద్ద ఆయన అయితే వేరే చోట ఉంటాడు, ఏంటండి అని అంటే అక్కడ ఎవరూ పెట్టట్లేదమ్మా, అందుకని నేను ఇంక వచ్చేసాను, డైలీ ఇక్కడే ఉంటానని వాళ్ళతో అంటున్నాడు. అంతే కదండి, ఎవరికైనా ఆకలి కేకలు పిడికిడి మెతుకుల కోసమే కదండి మనమైనా వాళ్ళైనా ఎవరమైనా పోరాడేది. ఇది అండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వరదలండి రమేష్ గారు ఏమైపోయారా, కాంటాక్ట్లో లేరని దాటుకొని వాళ్ళకి మిల్క్ బ్రెడ్ తీసుకొని వెళ్ళి వాళ్ళని బయటికి తీసుకొని వచ్చామండి. స్వీట్ మెమరీ మాకు.